కాశీకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పకుండా కాలభైరవ స్వామిని దర్శించాలి. దీనికి సంబంధించి ఒక కథ ప్రచారంలో ఉంది. ఒకసారి కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి వచ్చిన భైరవునితో శివుడు నీవు ఇక్కడే ఉండిపో అని చెప్పగా భైరవుడు శివుని ఆజ్ఞను శిరసావహించి అక్కడే ఉండిపోయాడు అని చెబుతుంటారు. కనుక కాశీ పుణ్యక్షేత్రానికి వెళ్లిన ప్రతి ఒక్కరూ కాశీ విశ్వేశ్వరుడిని, అన్నపూర్ణాదేవిని దర్శించి తప్పక కాలభైరవ స్వామిని కూడా దర్శించాలి. శివుడిపై భక్తి ఉన్నప్పటికీ కాలభైరవునిపై భక్తి విశ్వాసాలు లేని వారికి విఘ్నములు కలుగక తప్పవు. కనుక కాలభైరవుని ఆరాధించి సర్వ విఘ్నాలను తొలగించుకుని మంచి ఫలితాన్ని పొందవలెను. మార్గశిర శుక్ల అష్టమి నాడు కాలభైరవుణ్ణి పూజించి ఉపవాసంతో పాటుగా జాగరణ కూడా చేసినట్లయితే సర్వపాపాల నుండి విముక్తిని పొందవచ్చు. ఈ రోజున భైరవ పూజ చేసినట్లయితే ఆ సంవత్సరమంతా ఏ పనులను ప్రారంభించినా అవి నిర్విఘ్నంగా పూర్తవుతాయి. కాలభైరవ తీర్థంలో స్నానమాచరించి పితృతర్పణాలు వదిలితే పితృదేవతలు సంతుష్టులవుతారు. అలాగే భైరవునికి ప్రతినిత్యం ఎనిమిది ప్రదక్షిణలు చేస్తూ ఉంటే వారికి ఎటువంటి పాపాలు అంటవు. ఆరు నెలలు భైరవుని సన్నిధిలో జపం చేస్తే మంత్రసిద్ధి కలుగుతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.